అన్నట్టు మర్చిపోయాను, మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఏంటంటే naa Saami Ranga trailer release అయింది టూ అవర్స్ ముందే. Nagarjuna నటించిన మూవీ ఇది. ఇందులో హీరోయిన్ చూసుకుంటే తన పేరు ashika ranganath తన పేరు. కాన్సెప్ట్ పరంగా చూసుకుంటే పర్వాలేదు, మంచిగా ఉంది ట్రైలర్ బేస్గా అయితే. కొంచెం ఎక్కడనో పెయిన్ అనిపిస్తుంది, ఒక థర్టీ ఫార్టీ సెకండ్స్ అయితే మంచి అనిపించలేదు ఆ ట్రైలర్ పరంగా చూసుకుంటే. తర్వాత నుంచి మంచిగా స్కోప్ అయినా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయినా ప్రతి ఒక్కటి మంచిగా ఉంది. ఇందులో ముగ్గురు మన Allari Naresh, raj Tarun వీళ్ళు అన్నదమ్ములు అని అనుకుంటున్నా ముగ్గురు. ఎందుకంటే అన్న అన్న అంటారు కదా Allari Naresh తను. చూ చూడాలి మూవీ ఎలా ఉంటుంది అనేది. ఫైటింగ్ పరంగా చూసుకుంటే Nagarjunaది ఇందులో బెస్ట్ అని అనుకోవాలి. ఎందుకంటే ఒక రేంజ్లో చూపించారు డైరెక్షన్ డిపార్ట్మెంట్ మొత్తం ఎట్లుందంటే ఒక రేంజ్లో చూపించారు దీన్ని. మిగతాది మొత్తం ఎలా అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అవన్నీ కొంచెం పర్వాలేదు అనిపించింది. ట్రైలర్లో ఇంకొంచెం యాడ్ చేస్తే మంచిగా ఉండు అని అనిపించింది ఫ్యాన్స్కి. చూడాలి ఎలా ఉంటుంది అనేది.